మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
గురుగారు, హనుమాన్ చాలీసా చదివిన తర్వాత మన జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి అంటారు? చాలామందికి ఏ పని మొదలు పెడదామన్నా కాస్త ధైర్యం ఉండదు. అలాంటి వాళ్ళు హనుమాన్ చాలీసా చదవచ్చు అని అంటూ ఉంటారు. మరి చదవక ముందు, చదివిన తర్వాత మనుషులు ఎటువంటి మార్పులు వస్తాయి? అసలు ఇది ఏ టైంలో చదవాలి? చదువుతున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి? పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
అసలు హనుమాన్ చాలీసా ఎందుకు చదవాలి? First question. ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, అసలు ఎందుకు చదవాలి? అంత బలం ఉంది హనుమాన్లు, ప్రూవ్ చేయాలి కదా. నేను ఎందుకు చదవాలి నేను హనుమాను అని అడిగితే ఎవరైనా ఏం చెప్తా? ఆన్సర్ చెప్తా. రాముడు లక్ష్మణుడికి బాణం తగులుతుంది. లక్ష్మణుడికి బాణం తగిలిన తర్వాత రాముడు హనుమంతుడి దగ్గరకు వస్తాడు. రాముడు అంటాడు, సూర్యుడు ఉదయిస్తే, కాలం గడుస్తే లక్ష్మణుడికి చావు వస్తుంది. ఏమంటాడు? సూర్యుడు ఉదయిస్తే మెల్లిగా కాలం గడుస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, తర్వాత చావు వస్తుంది. ఆర్డర్ ఏంటి చెప్పండి? ఫస్ట్ కాలం గడవాలి, తర్వాత సూర్యుడు ఉదయించాలి, తర్వాత చావు వస్తుంది అని రాముడు హనుమంతుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. హనుమంతుడు ఒక మాట అంటాడు, స్వామి మీరు నాకు పర్మిషన్ ఇస్తే కాలాన్ని లేకుండా చేస్తా, నేనే మహాకాళేశ్వరుణ్ణి, I am the Mahakal అంటాడు. రాముడు అక్కడికే ఫ్యూజులు ఎగిరిపోతే రాముడు, మహాకాల నువ్వా కాలం లేకుండా చేస్తావా? వద్దులేరా నాయన, కాలం ఆగిపోతే ప్రకృతి ఈ భూమండలం తిరగడం ఆగిపోతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది, వద్దు. సరే స్వామి, నేను సూర్యుడిని తినేస్తా, ఒకసారి ఆల్రెడీ తినేసా, దాచేసా నా పళ్ళ మధ్యలో, నేను మళ్ళీ పైకి వెళ్ళి సూర్యుడిని తినేస్తాను, సూర్యుడు ఉదయించకుండా చేస్తాను. వద్దురా నాయన, రాముడు అంటాడు, సూర్యుడు ఉదయించకపోతే ఇక్కడ భూమి మీద జీవం ఉండదు, చెట్లని చచ్చిపోతాయి, సరే, ఇంకేముంది? కాలము గడవాలి, సూర్యం ఉదయించాలి, తర్వాత లక్ష్మణుడికి చావు వస్తుంది. సరే, చావు ఉంటుంది కదా, మృత్యుని చంపేస్తా నేను, మృత్యుని చంపేస్తా, ఇంకా భూమి మీద ఎవరికి మృత్యువు రాదు. రాముడు అంటాడు, మృత్యువు లేకపోతే కర్మ ఫలితాలు ఎట్లా? హనుమంతుడు కాన్ఫిడెన్స్ చూడండి, ఏంటి? కాలాన్ని హరించేస్తా, సూర్యుడిని మింగేస్తా, మృత్యుకే చావునిస్తా. కెపాసిటీ ఏంద్రా బాబు? రాముడు షాక్ అవుతాడు, కెపాసిటీ ఏంద్రా, నువ్వేంద్రా అసలు ఇట్లున్నావు అంటాడు. రాముడు మంచి ఎడేస్తాడు, అక్కడ హిమాలయం మీద కొండుంది, ఆ కొండ పట్టుకురా అంటాడు. అది తీసుకొస్తే ఇవి ఏ ప్రాబ్లమ్స్ రావు అంటే అప్పుడు వెళ్ళి పట్టుకొస్తాడు. మళ్ళీ ఇలా లక్ష్మణుడికి మందిస్తే లక్ష్మణుడు బయటపడతాడు. కానీ హనుమంతుడు ఇచ్చే ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి మీరు విన్నారు కదా. వాడు ఏం చేయగలుగుతాడు వినండి, 4 ఆప్షన్స్ మళ్ళీ చెప్తా. కాలాన్ని లేకుండా చేయగలడు, అంటే మీకు చెడు కాలం వస్తే ఆ కాలాన్ని ఎదిరించగలడు. సూర్యుడిని తినేయగలడు, అంటే ఏంటి? సూర్యుడు అనేది ఒక గ్రహము, అంటే ఏ గ్రహం వల్ల మీకు ఇబ్బంది వచ్చినా ఆ గ్రహాన్ని కంట్రోల్ చేయగలడు. తర్వాత చావు లేకుండా చేస్తా, చావునే చంపేస్తా, అంటే మీకు ఏదైనా మృత్యువు దోషం ఉంటే దాన్ని కూడా ఆపేస్తాడు. లాస్ట్లో ఏంటి? కొండ, మెడిసిన్. మీకు ఏదైనా మెడిసిన్ లేదు, మీకేమైనా సరైన ఆ డయాగ్నోసిస్ దొరకట్టే, చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తుంది కానీ సరైన డయాగ్నోసిస్, సరైన డాక్టర్ దొరకడు, అది కూడా హనుమంతుడు చేయగలడు. అంటే డైరెక్ట్ శివస్వరూపమే అతను, హనుమంతుడు అనేవాడు శివస్వరూపమే డైరెక్ట్. రాముల వారి ఆర్మీలో 5 మెంబర్స్ ఎగరగలడు, దాంట్లో అందరికన్నా వేగంగా ఎగరగలేది హనుమంతుడే. మనకు బాగా తెలుసు, ఈ భూమి మీద విష్ణుమూర్తి రూపంలో వచ్చింది రాముడు, శివుడు రూపంలో వచ్చింది ఆంజనేయ స్వామి, బ్రహ్మ రూపంలో వచ్చింది జాంబవంతుడు. These are the 3 living gods. So త్రేతాయుగంలో ఇదంతా జరిగింది, 15,000 years back. Okay, so అప్పుడు నుంచి హనుమంతుడు చావు లేకుండా ఇక్కడే ఉన్నాడు, చిరంజీవుడు అంటాడు. అప్పుడప్పుడు రాముడు వస్తూ ఉంటాడు, వచ్చి హనుమంతుడిని కలిసి వెళ్ళిపోతూ ఉంటాడు. రాముడు బతికింది 107 years. కానీ కొంతమంది 60,000 సంవత్సరాలు అంటారు, కొంతమంది ఇంకా బతికే ఉన్నాడు అంటారు. అది నిజమే, ఎందుకంటే ప్రాక్టికల్గా బతికింది 107 సంవత్సరాలైనా హనుమంతుడిని కలవడానికి రెగ్యులర్గా వస్తూ ఉంటాడు అతను. అదే రూపంలో రెగ్యులర్గా వచ్చి హనుమంతుడిని కలిసి వెళ్ళిపోతూ ఉంటాడు రాముడు.
సో హనుమంతుడు చిరంజీవి, ఈ భూమి మీదే ఉన్నాడు. మనకు దగ్గరలో ఉన్న దైవాల్లో ఒకటి హనుమంతుడు అయితే ఇంకో ఆమె రాజశ్యామల. అంటే ఇప్పుడు శివుడు ఉన్నాడు, మహాశివుడు, పరమశివుడు గురించి మాట్లాడుతున్నా. అతన్ని నువ్వు పిలవాలంటే నీకు 7-8 జన్మలు పడతాయి. ఎందుకంటే అతను శవస్థితిలో ఎక్కడో ఈ భూ మొత్తం ఈ మండలాలన్నిటికీ 2 లక్షల కోట్ల మండలాలకి సెంటర్లో ఆయన శవస్థితిలో ఉన్నాడు. ఆయన నీ దగ్గరికి రావాలంటే 7 నుంచి 8 జన్మలు పడతాయి నీకు, నువ్వు పిలుస్తుంటే. కానీ ఆంజనేయుడు ఇక్కడే ఉన్నాడు, రాజశ్యామల అక్కడే ఉంది. పిలవంగానే వచ్చేస్తుంది, ఆంజనేయ స్వామి వచ్చేస్తాడు. అందుకనే కోరికలు తీర్చడంలో ఒకటి ఆంజనేయ స్వామి, ఒకటి రాజశ్యామల చాలా శ్రేష్టం. సో ఆంజనేయ స్వామి మీకు పలకాలి, మీ మాట వినాలి, మీ కోరిక తీర్చాలంటే 2 దారులు ఉన్నాయి. ఒకటి రామనామం, ఇంకోటి హనుమాన్ చాలీసా, ఇంకోటి హనుమాన్ దీక్ష. ఓకే, సో మీరు రామనామం జపించండి, ఆంజనేయ స్వామి దీక్ష తీసుకొని హనుమాన్ చాలీసా చేయండి.
ఎలా చేయాలి హనుమాన్ చాలీసా? చాలామంది కొన్ని సందేహాలు ఉంటాయి కదా గురుగారు, ఏ టైంలో దీన్ని చదవాలి, ఏంటి బేసిక్ మొత్తం అని చెప్పి. చదివిన తర్వాత మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు జీవితంలో ఏం చేంజెస్ వస్తాయి, రిజల్ట్ అనేది నువ్వు డిసైడ్ చేయకు. కృష్ణుడు చెప్పాడు, రా నాయనా నువ్వు రిజల్ట్ నా మీదకి వదిలేయి. అందరికీ వేరే వేరే రిజల్ట్ వస్తుంది. ఒకడికి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, ఒకడికి జాబ్ వచ్చి డబ్బులు వస్తాయి, ఒకడికి వ్యాపారం బాగుపడుతుంది. నీకు ఏ కష్టం ఉందో అది దూరం అవుతుంది. కానీ నువ్వు దానికోసం చేయకూడదు సుమా, నువ్వు ఆంజనేయ స్వామి రాముడి కోసమే చేయాలి, గుర్తుపెట్టుకో. ఆంజనేయ స్వామి రాములవారి కోసం చేయాలి. హనుమాన్ చాలీసా చేసేటప్పుడు ఫస్ట్ ఆంజనేయ స్వామి, రాముడు, లక్ష్మణుడు, సీత పటం బొమ్మ నీ మీద ఉండాలి.
ఓకే, ఏ టైంలో చదివితే బాగుంటుంది అంటారు?
నీకు ఎప్పుడైతే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత కొత్త బట్టలు వేసుకోవాలి, అంటే మంచి బట్టలు, ఉతికిన బట్టలు వేసుకొని ఆ ఆంజనేయ స్వామి మనకు ఆరెంజ్ కలర్ సింధూరం పెట్టుకొని మీరు చదవడం స్టార్ట్ చేయండి. మెయిన్గా ట్యూస్డే రోజు చదవాలి.
ట్యూస్డే రోజు మీరు చదివితే ఎంతసేపు చదివారని కాదు, ఎన్నిసార్లు చదివారని కాదు, ఒక్కసారి ఆ నామం పలికినా కూడా ఒక ఆ ఫీల్తో పలకాలి. ఇప్పుడు మామూలుగా హనుమాన్ చాలీసా చదవడం వేరు, ఏడ్చుకుంటూ హనుమాన్ చాలీసా చదవడం వేరు. అది కొన్ని కోట్ల సారితో సమానం. అంటే చదివేదేదో ఎమోషనల్గా, అది ఆంజనేయ స్వామికి ఒక ప్రేమతో చదవాలి. శ్రీ ఆంజనేయం ప్రశ్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రశ్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రశ్నాంజనేయం కాదు. ఒక సినిమా ఉంటుంది, నితిను ఆంజనేయ స్వామిని కొలుస్తాడు. ఆ సినిమా పేరు శ్రీ ఆంజనేయం అనుకుంటా. అదొక భయము, భక్తి, ఒక లోపల ఒక ఫీల్ ఉంటుంది అతనికి. ఆ ఫీల్తో పిలుస్తాడు ఆంజనేయ స్వామిని, ఆంజనేయ స్వామి వచ్చేస్తాడు. మామూలు మనిషికి రాడు. నువ్వు ఒక ఫీల్తో ఆ నితిన్ ఎలా అయితే పలుకుతాడో నువ్వు కూడా ఆ ఫీల్తో పలకాలి. పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఎన్నిసార్లని కాదు, ఎన్నిసార్లు కాదు, ఒక్కసారైనా అది లక్ష సార్లు కోటి సార్ల కన్నంత సమానంగా నువ్వు అంత ప్రేమగా పిలవాలి. అంటే చాలా సీరియస్గా చేయాలి బేసిక్గా. ఇప్పుడు శ్రీ ఆంజనేయ అంటే నీకు ఆంజనేయ స్వామి బొమ్మ కనపడాలి, లోపల ఆంజనేయ స్వామి ఉండాలి, బయట ఆంజనేయ స్వామి కనపడాలి, ఇక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ ఆంజనేయ స్వామి. అదొక తిరగాలి నీ చుట్టూ ఆంజనేయ స్వామి. నువ్వు ఒక శ్రీ ఆంజనేయం అనగానే అంత సీరియస్గా నువ్వు ఎప్పుడైతే చేయగలుగుతావో అలా చేస్తే నీ ప్రాబ్లం ఇమ్మీడియట్గా సాల్వ్ అవుతుంది. ఆ స్థితికి రావడానికి ట్రై చేయాలి. నేను 41 రోజులు దీక్ష చేస్తున్నాను, అమ్మ దీక్ష అయిపోయింది, నా కోరిక తీరిపోతుంది అంటే అవ్వదు. మొదటి రోజే, రెండో రోజు, మూడో రోజు ఇన్నిసార్లు చదివానని కాదు, ఆ పెరగల ఆ బీటు, ఆ ఫ్రీక్వెన్సీ అనేది పెరిగితే ఐదో రోజు, పదో రోజు, ఏదో ఒక రోజు, ఒక పూట, ఒక సమయాన్ని కరెక్ట్ కనెక్ట్ అవుతుంది ఎనర్జీ. ఆ ప్రేమతో పిలుస్తాం, అప్పుడు ఆంజనేయ స్వామి నీ కోరిక తీరుస్తాడు. అది పాయింట్. నువ్వు ఎంత కాలం ప్రయత్నించావని కాదు, ఎంత సీరియస్గా ప్రయత్నించావు అనేది ఇంపార్టెంట్. ఎంత బాగా. ఇప్పుడు సినిమా వందల మంది తీస్తారు, కానీ ప్రేమతో, భయంతో, భక్తితో ఒకటి సినిమా తీస్తాడు అంటే అది హిట్ అవుతుంది కదా, మిగతా అన్ని ఫ్లాపే కదా. అది ఇంపార్టెంట్. ప్రేమ. ఆయన ఏమైనా చేయగలడు. చూశాడు కదా రాముడికి ఏమంటాడు, ఎవరు చంపాలి? కాలాన్ని చంపాలా, సూర్యుడిని చంపాలా, లేకపోతే మృత్యునే వేసేయాలా? అంటే ఏమైనా చేయగలడు అతను. He can do anything, is the ultimate. But the problem is you have to connect. ఆ లెవెల్కి వెళ్ళిపోవాలి నువ్వు. కొందరికి ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడు తెలుసా, ఎవరికి ఇస్తారు తెలుసా దర్శనము? ఎవరైతే రాములోని పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తారో వాళ్ళకి దర్శనం ఇస్తాడు. అదేంటి, నేను ఆంజనేయ స్వామి దీక్ష చేస్తే నన్ను పట్టించుకోకుండా ఎవరైతే రాములవారిని బాగా ప్రేమిస్తాడో వాళ్ళకి ఆంజనేయ స్వామి దర్శనం ఇవ్వడం ఏంది, వాళ్ళ కోరిక తీర్చడం ఏంటి? ఆంజనేయ స్వామి కావాల్సింది ఏంటి? రామనామం. నువ్వు రామనామం చేయాలి, రాముని పూజించాలి. నువ్వు ఆంజనేయ స్వామి దీక్ష చేయి, కానీ ఆ దీక్షలో పరమార్థం ఏంటంటే నువ్వు రాముడికి దగ్గర అవ్వాలి. ఆంజనేయ స్వామి దీక్ష చేసేటప్పుడు మెయిన్గా రామ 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 అనాలి. అతను భూమి మీద ఎందుకున్నాడంటే రామనామం ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అన్నాడు. ఎక్కడైతే రామ కథ జరుగుతుందో, సీతారామ కళ్యాణం ఎక్కడ జరుగుతుందో అతను అక్కడ ఉంటాడన్నాడు. నువ్వు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చేస్తున్నావు, దాంతోపాటు రామ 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 అంటూ ఉండాలి, సీతారామ కళ్యాణం కూడా జరిపించాలి. అంటే అదొక పనిలాగా చూస్తారు, అదొక పని కాదండి, అదొక చాలా డివైన్ విషయం అది. అంటే నువ్వు ఆంజనేయ స్వామి, నువ్వు ఆంజనేయ స్వామి ఇంకా ఒకటే, నువ్వే ఆంజనేయ స్వామి అనుకోవాలి. నువ్వు ఆంజనేయ స్వామి నిన్ను అనుకుంటే ఆటోమేటిక్ నువ్వు రామనామం పలుకుతావు. అంటే నీ లోపల ఆంజనేయ స్వామి వచ్చేయాలి. ముందు నువ్వు దీక్ష చేసేది ఆంజనేయ స్వామి అవ్వడానికి, ఆంజనేయ స్వామి రాగానే నీ లోపలికి నువ్వు రామదీక్ష మొదలు పెట్టాలి, రామభక్తుడు అయిపోవాలి. 41 రోజుకి అయిపోయింది అని కాదు, ఇలా డెడ్ లైన్ అని ఫిక్స్ అవ్వకూడదు, అలా చేస్తూ ఉండాలి. ఆ ప్రాసెస్లో రామనామం కూడా జపించాలి. ఇంకా రాముడు హనుమంతుడు, నేను బతుకుతుంది రాముడు కోసమని రియలైజ్ అయిపోయి అదొక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రామాయణం మళ్ళీ మళ్ళీ చూడడము, జై హనుమాన్, శ్రీ హనుమాన్, హనుమాన్ వెబ్ సిరీస్లు హనుమంతుడికి ఉన్నవన్నీ. అంటే ఎలా ఉంటుందంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే హనుమాన్ దీక్ష అంటే ఆహా అరగంట నామ జపం చేసాం మనం పనికి వెళ్ళిపోయామని. 24 అవర్స్ అదే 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 ధ్యాసలో ఉండాలి, అదే పనిలో ఉండాలి. ఇంకా నువ్వు ఆ పొద్దున్న లేచావు అరగంట నామజపం అలా కాదు. అసలు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు రాముడు కనిపించాలి, షాప్లో కూర్చున్నప్పుడు రాముడు కనిపించాలి, ఏ పని చేస్తున్నా రాముడు హనుమంతుడు వాళ్ళే కనపడాలి. కుదిరితే అన్ని మూసిపడేసి ఇంట్లో కూర్చొని ఇంకా దాంట్లోనే ఉండాలి. అంటే సీరియస్నెస్, కట్టలు తెంచుకోవాలండి, ఆనకట్టలు పగిలిపోవాలి, భూమి బద్దలైపోవాలి. ఆ రేంజ్లో ప్రేమ ఉంటే అప్పుడు ఏదైనా కుదురుతుంది. So if you are serious, నీకు ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా సొల్యూషన్ వస్తుంది. లేకపోతే జనాలు ఏం చేస్తారు, ప్రతి సంవత్సరం ఆంజనేయ దీక్ష తీసుకుంటారు. నేను 20 సంవత్సరాల నుంచి ఆంజనేయ దీక్ష, నేను 10 సంవత్సరాల నుంచి ఆంజనేయ దీక్ష, కానీ వాడు కోరికలు తీరవు. ఎందుకంటే వాడు ఊరికే ఏదో చేస్తున్నాడు, ఏదో టార్గెట్ పెట్టుకొని చేయకూడదు. అక్కడ అసలు ఏది అడగకూడదు. ప్రేమించగలగాలి హనుమంతుణ్ణి, రాముణ్ణి ప్రేమించగలిగితే దాంట్లోకి వెళ్ళిపోతే ఆ కోరికలే చచ్చిపోతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత కోరికలన్నీ నెరవేరుతాయి. ముందు కోరిక చచ్చిపోవాలి, తర్వాత కోరిక నెరవేరుతుంది. Very serious, not a joke. ఎవడు పడితే వాడు చేయలేడు, చేయడానికి చాలా దమ్ము ఉండాలి, చాలా సంకల్పం ఉండాలి.
చాలా సంకల్పం కూడా ఉంది.
అట్లా ఇట్లా కాదు. సింపుల్గా చెప్పాలంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఎలా సంకల్పం తీసుకుంటాడో అలా దాంట్లో అలా దిగాలి. ఏదేమైనా నేను రెడీగా ఉన్నా, దేఖలేంగే, చూసుకుందాం. జై శ్రీరామ్.
ఓవరాల్గా హనుమాన్ చాలీసా గురించి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.